పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంబంధించిన టెండర్ల ఖరారుపై స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది సార్. ఈ సందర్భంగా హైకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో జోక్యం చేసుకోలేము, పూర్తిగా ప్రైవేటుగా అప్పగించకుండా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండడం మంచిదే కదా. పీపీపీ విధానంలో ఆసుపత్రులను నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయము. రాజ్యాంగ చట్ట విరుద్ధ నిర్ణయాల్లో తప్ప ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో న్యాయస్థానాలు జోక్యం చేసుకోలేవు. ఇది సార్ హైకోర్టు వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలపై మీ కామెంట్.
నేను చూశాను హైకోర్టు ఇచ్చిన తీర్పును లైవ్ లాలో బ్రీఫ్ రిపోర్ట్ చూశాను. అది ఫుల్ ఆర్డర్ లైవ్ లాలో కూడా లేదు, అందువల్ల బహుశా డీటెయిల్ ఆర్డర్ లేదనుకుంటాను. సో లైవ్ లాలో చాలా బ్రీఫ్గా రిపోర్ట్ అయింది. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనాన్నే లైవ్ లా పబ్లిష్ చేసింది. మన దేశంలో కాన్స్టిట్యూషను, కోర్టుల జడ్జిమెంట్లు, సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిమెంట్లు, కాన్స్టిట్యూషను, లా, ఈ అంశాలపైన రెండు వెబ్సైట్లు సాధికారికమైనవి. ఒకటి livelaw.in, రెండోది బార్ అండ్ బెంచ్. సో నాకు క్విక్గా వెతికితే బార్ అండ్ బెంచ్ దొరకలేదు, కానీ లైవ్ లాలో టైమ్స్ ఆఫ్ ఇండియా కథనమే పబ్లిష్ చేశారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే సోర్స్లో ఉన్న లిమిటేషన్ చెప్తున్నాను. నేను పూర్తి హైకోర్టు ఆర్డర్ చదవలేదు కనుక రిపోర్టెడ్ హైకోర్టు ఆర్డర్. అండ్ నార్మల్గా నా స్వభావం ఏంటంటే ఏదైనా జడ్జిమెంట్ పైన కామెంట్ చేయాలంటే అది 200 పేజీలున్నా 300 పేజీలున్నా ఆ జడ్జిమెంట్ పూర్తిగా చదివినాకనే కామెంట్ చేస్తాను. కానీ ఆ జడ్జిమెంట్ ఆర్డర్ లేదు నాకు అందుబాటులో ఆన్లైన్లో కూడా. So subject to what is reported అంటే హైకోర్టు తీర్పు పైన మీడియాలో వచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా నేను విశ్లేషణ. సో హైకోర్టు చెప్పిన మొదటి అంశం ఏంటంటే పాలసీ అంశాలలో కోర్టులు జోక్యం చేసుకోవు. సుప్రీంకోర్టు ఇప్పటికే ఇలాంటి విషయాలపైన అనేక సార్లు తీర్పు చెప్పింది. ఇది హైకోర్టు చెప్పింది 100కి 100 రూపాయలు నిజం. అసలు ఈ కేసు హైకోర్టుకు వెళ్ళడమే తప్పు. హైకోర్టుకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ప్రభుత్వ విధానం. ఆ మాటకొస్తే అసలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏది, మొత్తం ప్రైవేటైజేషన్ కూడా 91 నుంచి ఇప్పుడు 3 దశాబ్దాలుగా ఉధృతంగా భారతదేశంలో అమలవుతుంది కదా, 3.5 దశాబ్దాలుగా. దేన్ని ప్రభుత్వం తప్పని చెప్పింది? దీని ప్రభుత్వం ఎక్కడ తప్పని చెప్పింది? ఎయిర్పోర్ట్లను ప్రైవేటీకరిస్తున్నారు, నేషనల్ మానిటైజేషన్ పాలసీ అని తీసుకొచ్చి ప్రభుత్వ ఆస్తుల్ని లీజుకిస్తున్నారు, అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరిస్తున్నారు. వీటిపైన కోర్టులు ఇన్వాల్వ్ కాలేదు కదా. ఎందుకంటే మన దేశంలో రవిశంకర్ గారు రాజ్యాంగం స్పష్టంగా సెపరేషన్ ఆఫ్ పవర్స్, అధికారాల విభజన చెప్తుంది. అంటే ఎవరి పని ఏంటి? ఎగ్జిక్యూటివ్ ప్రభుత్వము, లెజిస్లేచర్ చట్టసభలు, జ్యుడిషియరీ కోర్టులు. కోర్టులు చట్టాలు చేయవు, కోర్టులు విధానాలు రూపొందించవు.
కోర్టులు పాలసీస్ ఇంప్లిమెంట్ చేయవు, ఇది కోర్టుల పని కాదు. కోర్టుల పని ఏంటంటే ఏదైనా చట్టం కానీ ఏదైనా పాలసీ కానీ రాజ్యాంగ విరుద్ధమైతే మాత్రమే కోర్టు ఇన్వాల్వ్ అవుతాయి. లేదు ప్రభుత్వం ఏదైనా విధానాన్ని చట్ట విరుద్ధంగా చేపట్టింది అనుకోండి, అప్పుడే కోర్టు ఇన్వాల్వ్ అవుతాయి. లేదా కోర్టు ఇన్వాల్వ్ కాదు. కోర్టుల పని కాదు ఒక విధానం సరైందా కాదా చెప్పడం. సింపుల్ ప్రిన్సిపల్ థంబ్ రూల్ ఏంటి? If it is a policy, we leave it to government. అది ప్రభుత్వం is the judge, అల్టిమేట్గా ప్రజలు జడ్జ్. ప్రభుత్వం జడ్జ్ అంటే ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుంటుంది, ఆ పాలసీ తప్పని ప్రజలు భావించారనుకోండి, ప్రజలే నెక్స్ట్ ఎలక్షన్లో ఓడిస్తారు. కోర్టులు కాదు నిర్ణయించాల్సింది. ప్రజలు ఎన్నుకున్నటువంటి చట్టసభలు, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలకు ఉండే అధికారం. ఎస్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మెడికల్ కాలేజీలు పెట్టాలన్నాడు, సగం సీట్లు ఫీజుతో పేమెంట్ సీట్లు అన్నాడు, అదొక విధానం. chandrababu నాయుడు దానికి అది స్క్రాప్ చేసి కొత్త జీవో విధానం తీసుకొచ్చారు. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మేము చేస్తామన్నారు. రెండు విధానాలు, ఏ విధానం సరైందన్నది ప్రజలు నిర్ణయించుకుంటారు, కోర్టులు కాదు నిర్ణయించేది. రెండు విధానాలు ఆయా ప్రభుత్వాలు తీసుకున్నాయి ఇన్ their own wisdom. ప్రజలు వాళ్ళకి అధికారం ఇచ్చారు ఓట్లేసి. జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చారు అప్పుడు, ఇప్పుడు chandrababu నాయుడుకి అధికారం ఇచ్చారు. కోర్టులు ఎవరండి ఆపేది? కోర్టులు ఎన్నికైన ప్రజాప్రతినిధులు కారు కదా. అందువల్ల ప్రజాస్వామిక స్ఫూర్తితో చూసినప్పుడు పీపీపీ విధానాన్ని చేపట్టడం రాజ్యాంగ విరుద్ధము కాదు, చట్ట విరుద్ధము కాదు. అందుకే కోర్టులు దానిపైన స్టే ఇవ్వని నిరాకరించింది. ఏదైనా ప్రొసీజర్స్ ఫాలో కాకపోతే మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ పిటిషనర్ తరఫున వాదించారు అన్నారు. ఇందులో సరైన ప్రాసెస్ ఫాలో కాలేదు అని అబ్జెక్షన్ రైజ్ చేసినట్టుగా ఉన్నారు. అది కనుక కోర్టు కన్విన్స్ అయితే ఇన్వాల్వ్ అవుతుంది, కానీ కోర్టు కన్విన్స్ కాలేదు. అందువల్ల అల్టిమేట్గా చట్ట ఉల్లంఘన లేకపోతే, ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో చట్టం చేస్తుంది, అన్నీ ప్రభుత్వ రంగంలోనే ఉండాలి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉండకూడదు, గవర్నమెంట్ అన్నా చేయాలి ప్రైవేట్ అన్నా చేయాలని చట్టం చేస్తారు అనుకోండి. అప్పుడు మెడికల్ కాలేజీలు పీపీపీకి అప్పచెప్తే కోర్టు కొట్టేస్తాయి, అయ్యా మీ అసెంబ్లీ చేసిన చట్టానికి ఇది విరుద్ధము అని. కానీ ఎక్కడ అలాంటి చట్టం లేదు కదా. భారత ప్రపంచంలో ఇవి డిఫరెంట్ విధానాలు. పబ్లిక్ సెక్టర్ ఒక విధానము, గవర్నమెంట్లో ఉండడం ఒక విధానము, ప్రైవేట్ సెక్టార్లో ఉండడం మరో విధానము, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇంకో విధానము. సో ఇవన్నీ డిఫరెంట్ విధానాలు. సో ఏ విధానం రైటు ఏ విధానం రాంగ్ అనేది ప్రజల నిర్ణయానికి వదిలేయాలి, కోర్టుల నిర్ణయం కాదు కదా. ఇప్పుడు ఎకానమీలో క్యాపిటలిస్ట్ ఎకానమీ ఉంటుంది, సోషలిస్ట్ ఎకానమీ ఉంటుంది, మిక్స్డ్ ఎకానమీ ఉంటుంది. These are all policies కదా. సో అందువల్ల ప్రభుత్వ విధానాల్లో కోర్టులు జోక్యం ఎప్పుడూ చేసుకోవు. అయితే నేను ఈ హైకోర్టు జడ్జిమెంట్లో ఒక ఆసక్తికరమైన అంశం రిపోర్ట్ అయింది. పీపీపీ ద్వారా ప్రభుత్వానికి నిధుల కొరత ఉండడం వల్ల పీపీపీ చేపట్టి ఉండవచ్చు, పీపీపీ ద్వారా మెరుగైన సేవలను అందిస్తామంటే అభ్యంతరం ఏంటి?
ఇలాంటి పిటిషన్లు వేయడం ద్వారా పేద ప్రజలకు మెరుగైన సేవలు అందించే ప్రభుత్వ కార్యక్రమాన్ని అడ్డుకోవడం అవుతుంది అని కోర్టు కామెంట్ చేసినట్టుగా ఉంది. ఇది మాత్రం నాకు ఆశ్చర్యం వేసింది. అంటే పీపీపీ సరైన విధానం కోర్టు ఎలా చెప్తుంది? అంటే పీపీపీ ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయని కోర్టు ఎట్లా చెప్తుంది? ఏ విచారణ లేకుండా ఏ హోదాలో చెప్తుంది కోర్టులు? సో that's a very, మరి ఎలా అన్నారో నాకు తెలియదు, పూర్తి ఆర్డర్లో చూడాలి. అలా గనక అని ఉంటే క్లియర్గా చెప్తున్నాను, గౌరవ న్యాయస్థానం తీర్పును ప్రశ్నించే హక్కు పౌరునిగా నాకుంటుంది. కానీ ఆ జడ్జిలకు మోటివ్స్ అట్రిబ్యూట్ చేయకూడదు. So with all humility, with all humbleness, high court కనుక అలా అని ఉంటే నా అభిప్రాయం ఏంటంటే that is not the business of the court. PPP మంచి విధానము, పీపీపీ చెడ్డ విధానము అని హైకోర్టు సర్టిఫికెట్ ఇచ్చే అవకాశమే ఉండదు. That is high court చెప్పింది కదా, పాలసీ అంశాల్లో మేము జోక్యం చేసుకోమని. మరి జోక్యం చేసుకున్నప్పుడు ఇది మంచి విధానము, ఇది మెరుగైన సేవలు అందుతాయి పీపీపీ ద్వారా, మెరుగైన సేవల్ని అడ్డుకోవడమే అవుతుంది ఎలా చెప్పగలుగుతారు? So that is not the business of the courts. ఒక పాలసీ మంచిదా చెడ్డదా కోర్టులు ఎట్లా డిసైడ్ చేస్తాయి? అయినా ఏ పాలసీ మంచిది ఏ పాలసీ చెడ్డది అనేది కాన్స్టెంట్గా ఉండదు. మనం కొన్ని దశాబ్దాల పాటు ప్రభుత్వ రంగమే మంచిది అనుకున్నాం, ఇప్పుడు కాదు ప్రైవేటీకరణ మంచిది అనుకున్నాం కొన్నేళ్ళు, లేదు లేదు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మంచిది అనుకుంటారు. ఇలా రకరకాల విధానాలపైన సమాజంలో మార్పులు వస్తూనే ఉంటాయి. ఒకప్పుడు ప్రైవేటైజేషన్ అంటే నేరం, ఇప్పుడు నేరం కాదు. ఒకప్పుడు అన్నీ గవర్నమెంటే చేయాలన్నది విధానం, ఇప్పుడు ఆ విధానం కాదు. ఒకప్పుడు క్యాపిటలిజం అంటే దోపిడీ, ఇప్పుడు క్యాపిటలిజం అంటే అభివృద్ధి. సో ప్రజల ఎకనామిక్ కాన్సెప్ట్ మారుతాయి. రాజ్యాంగంలో సోషలిస్ట్ అన్న పదం చేర్చాలన్నప్పుడు అంబేద్కర్ చెప్పిన మాట ఇదే, ఫ్యూచర్ ఎకనామిక్ ఆర్గనైజేషన్ ఎలా ఉండాలి అనేది మనం ఇప్పుడే డిసైడ్ చేయకూడదు, అది ప్రజలకే వదిలివేయాలి. ఏ రకమైన సోషల్ అండ్ ఎకనామిక్ ఆర్గనైజేషన్ ఉండాలో ఇప్పుడు మనం చెప్పకూడదు. ఇప్పుడు మనం సోషలిస్ట్ అనేది మంచిది అనుకుంటున్నాం, రేపు ప్రజలు ఇది మంచిది కాదనుకోవచ్చు. We leave it to the people అన్నాడు అంబేద్కర్. అందువల్ల పీపీపీ అనే విధానం సరైంది అని తెలుగుదేశం కూటమి అనుకోవచ్చు, సరైంది కాదని ఇంకోరు అనుకోవచ్చు, ప్రజలు కూడా ఇప్పుడు సరైంది అనుకోవచ్చు, రేపు సరైంది కాదనుకోవచ్చు. అవన్నీ పబ్లిక్ డొమైన్లో వదిలేయాలి తప్ప courts cannot decide what is good public policy, what is bad public policy అనేది కోర్టుల పని కాదు. What is constitutional, what is unconstitutional, what is legal, what is illegal, ఇంతవరకే కోర్టులు తేల్చాల్సినవి. కోర్టుల పని కాదు what is good public policy, what is bad public policy. అది పబ్లిక్ పాలసీ ఎక్స్పర్ట్స్ తేల్చాలి, ఇట్లా రాజకీయ పార్టీలు మాట్లాడుకోవచ్చు, ఫైనల్గా ప్రజలు నిర్ణయిస్తారు ఆ పబ్లిక్ పాలసీ రైటా రాంగా అనేది.